గుద్దిన కోర్టు ఏం చెప్తుంది మనకంటే, మీరు మీరే కట్టాలి, మీరు లైసెన్స్ లేకుండా నడుపుతుంది కాబట్టి మీదే బాధ్యత, మీరే కట్టవలసి వస్తుంది అని చెప్తుంది. ఏ రండి, ఏమైనా అట్టుపోతుంది, ఏమైంది ఇలా
సార్ అట్లా అందరూ వస్తారు
వినండి అయ్యా, మీకే కదా చెప్పేది.
మీ మంచి కోసం.
నెక్స్ట్ బాగా సెల్ ఫోన్లు మాట్లాడుకుంటూ పోతాం. అది కూడా ఎంత దుర్భరం అంటే నిజంగా చెప్తున్నా, మనం ఒక్క నిమిషం ఆపి మాట్లాడుకుంటే ప్రపంచమే మునిగిపోదు కదండి. మునిగిపోతుందా? దునియా ఏం కాదు కదా, ఒక ప్రపంచం లేకుండా వెనుకకి అయిపోతుందా? అదంతా ఏముండదు. ఏదన్నా అయితే మనకు బాగా నష్టం వస్తుంది. ఉదాహరణకు మన ఇంటికి సీరియస్ కాల్ వస్తుంది, మన అదే ఆలోచనలు ఉంటాం. ఏమనుకో మనం మన మనకు గుద్దొచ్చు, లేకుంటే మనకి ఇంకో మనం కరెక్ట్ పోకుండా మనం ఇంకోటి అనొచ్చు, మనకు గుద్దొచ్చు. అట్లా కూడా ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ముగ్గురు ముగ్గురు పోతుంటారు, అది కూడా మంచిది కాదు. మీరు అనుకుంటారు ఏదో సరే మీరు పోవడం చెడు అని అంటలేము, పది రూపాయలు మిగులుతాయి అనుకుంటాం. కానీ ఒకవేళ ఏదైనా జరిగితే అంతకన్నా మనకు పదంతలు నష్టం వస్తుంది, ఆ నష్టాన్ని పూడ్చుకోలేము మనం. ఒక చిన్నగా మీరు చూడండి, ఒక చిన్న దెబ్బ తాకి మనం కొద్దిగా అన్కాన్షియస్ ఉంటే నువ్వు కార్పొరేట్ హాస్పిటల్ పోతే వేలకు వేలు కట్టమంటారు, అడ్వాన్స్ కట్టమంటారు. మనం ఎంత నష్టపోతాం అప్పుడు? చాలా నష్టపోతాం. మామూలుగా ఉన్న ఒక యాభై వేలు గవర్నమెంట్ హాస్పిటల్ పోతే మామూలుగా ఐదు వాళ్ళు యాభై వేలు అడ్వాన్స్ కడితేనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం, లేకుంటే చేయమని అంటారు. ఇప్పుడు మనం మీరు మేము అంత ఒకటే, మేమే పెద్ద ఉన్నోళ్ళం, లేనోనికి చాలా కష్టం డబ్బులతో, అవునా కదా? నెక్స్ట్ రాంగ్ రూట్ లో వస్తుంటారు. రాంగ్ రూట్ కూడా ఎంత డేంజర్ డ్రైవింగ్ అంటే దానంత డేంజర్ డ్రైవింగ్ ఒకటి. చౌటుప్పల దగ్గర ఓ ట్రాక్టర్ రాంగ్ రూట్ లో వస్తుంది, ట్రాక్టర్ రాంగ్ రూట్ లో వస్తుంటే కారు వాళ్ళు వీళ్ళ రూట్ లో వీళ్ళు పోతున్నారు. మనం ఏమనుకుంటే మన రూట్ లో మనం పోయేటప్పుడు మనకి ఎవరు అడ్డం రారు కదా అనుకుంటే మనం ఏదో ఆలోచించినా వెళ్ళిపోతుంటాం. సడన్ గా అడ్డం వస్తే ఏం చేస్తాం? ఏం లేదు. ట్రాక్టర్ వాళ్ళకి ఏం చేసిండ్రు వీళ్ళు, గుద్దుకున్నారు. ఎవరు? కారు వాళ్ళు పోయి గుద్దిండ్రు రాంగ్ రూట్. నలుగురు స్పాట్ లో చనిపోయినారండి. అట్లా ఉంటది. మీరు అనుకుంటారు అరే వీళ్ళు ఏంది పోలీసులు ఎప్పుడు ఏదో ఒకటి కథ చెప్తుంటారు. కాదు, మేము చెప్పేది ప్రతిదీ కూడా ప్రజలను దృష్టిలో పెట్టుకుని చెప్తాం. మీ మీద మాకు ఎవరి మీద మాకు శత్రుత్వం ఉండదు, మీతో మాకు ద్వేషాలు ఉండవు, కొట్లాటలు ఉండవు, భూమి పంచాయతీలు ఉండవు, ఇంకో పంచాయతీలు ఉండవు, డబ్బులు ఇచ్చుకునే పంచాయతీ కూడా ఏముండవు. అలాంటప్పుడు మీ మీద మాకు ఎందుకు ద్వేషాలు ఉంటాయి చెప్పండి? మేము కనబడితే చాలు మీరు అరే ఆడు ఉన్నారా పోలీసులు. ఒక్కసారి ఆలోచించాలి, అరే వాళ్ళు ఎందుకున్నారు, ఎవరి గురించి ఉన్నారు, ఎవరి గురించి పనిచేస్తున్నారు వాళ్ళు, ఇవన్నీ ఆలోచించాలి. అంతే తప్ప మీరు ఇష్టం వచ్చిన పోతామంటే. ఇంకోటి హెల్మెట్, హెల్మెట్ కంపల్సరీ పెట్టాలండి. మనిషి బండి మీదకి వెళ్ళి పడుతున్నామంటే ఫస్ట్ పడేది తలకాయ. మీరు ఒకసారి ఒక ఒక చిన్న కట్ట తీసుకొని ఓ రాయి, ఒక సైడ్ రాయి కట్టండి, ఒక సైడ్ ఒట్టికి ఒక సైడ్ ఒట్టుకుంటాను, పైకి విసిరే చూడండి, రాయి ఉన్న భాగం ముందు వచ్చి పడుతుంది. మన భాగంలో కూడా ఈ భాగం బాగా వెయిట్ ఉంటుంది. వెయిట్ ఉండి ఏం చేస్తే దప్పున పడితే చాలా మంది ఆ డివైడర్ గుద్దుకోవడము, లేకుంటే నేల గుద్దుకోవడము, చనిపోవడం ఎక్కువ జరుగుతుంది. దానివల్ల అంటే మే మా పోలీసులు దాని గురించి ప్రతి సంవత్సరం డాటా తీస్తారు. ఏ దాని వల్ల ఎట్లా చచ్చిపోతున్నారు, ఎందుకు చచ్చిపోతున్నారు అనే డాటా తీస్తే అందులో హెల్మెట్ లేని వాళ్ళు మాత్రమే ఎక్కువ చనిపోతున్నారు. ఇంకోటి అయినంత వరకు ఇద్దరు పోతారు, ఇద్దరు పెట్టుకుంటే ఇంకా సంతోషం, మంచిదే. అట్లా కూడా చూస్తే ఏమైంది, హెల్మెట్ పెట్టుకున్నారు ఇద్దరు బయట హెల్మెట్ పెట్టుకున్నారు బతుకుతున్నారు, హెల్మెట్ లేని వాళ్ళు చనిపోతున్నారు. అదంతా ప్రాణం, ఒక ప్రాణాన్ని మనం తిరిగి చేయలేమా. వేల కోట్లు సంపాదించుకోవచ్చు. ఈ రోజు గరీబ్ ఉన్నోడు ధనవంతుడు అవుతాడు, ధనవంతుడు గరీబ్ అవుతాడు. డబ్బుల విషయం పక్కకు పెడితే ప్రాణాన్ని మాత్రం తెచ్చుకోలేము. ఓ లక్ష కోట్లు ఖర్చు పెట్టి మనం ఈ రోజు చచ్చిపోయినామంటే ఓ లక్ష కోట్లు ఖర్చు పెడితే మన ప్రాణం మనకు తిరిగి రాదు. కాబట్టి ఖచ్చితంగా మీరు హెల్మెట్ వాడాలి. హెల్మెట్ పెట్టినాక అది కూడా మంచి బ్రాండెడ్ హెల్మెట్ పెట్టాలి. ఏదో పోలీసుల భయానికో లేకుంటే ఇంకోని భయానికో అవసరం లేదండి. మన ప్రాణాలే మనం కాపాడుకోవడానికి పెట్టాలి తప్ప ఎవరి గురించే కాదు కదా మనం చేసేది. మన మీద ఆధారపడే చాలా మంది ఉంటారు. ఒక ఫ్యామిలీ మీద మినిమం ఒక ఇంటి పెద్ద మనిషి ఉన్నాడంటే మన మీద మినిమం నాలుగు నుంచి ఐదు మంది ఆధారపడి ఉంటారు. ఈ రోజు ఏదైనా జరగాలని జరిగితే మూడు నాలుగు రోజులు వస్తారు, చుట్టాలు బంధువులు అంతా పరామర్శిస్తారు, వెళ్ళిపోతారు. మనం ఉన్న పిల్లలు రోడ్ల మీదకి వచ్చేస్తారు. ఆటోమేటిక్ ఎవరు పట్టించుకోరు ఈ రోజుల్లో. ఒకప్పటి రోజులు కావు, ఒకప్పుడు ప్రేమలు ఉంటే కొద్దిగా చూస్తుంటే ఎవరు లేకుండా చూసి ఈ రోజు ఆ పరిస్థితులు ఏమీ లేవు, ఎవరు చూడడానికి. కాబట్టి ఖచ్చితంగా ఇంకో బ్రాండెడ్ హెల్మెట్ వాడాలి. హెల్మెట్ కింద క్లిప్ పెట్టాలి, ఇది కూడా బెటర్ చాలా మంది. అది లాక్ మనకు. ఒకవేళ ఏమవుతుంది, అది పెట్టలేమనుకోండి, మనం పడుతుంటే మనకన్నా ముందు అది వెళ్ళి కింద పడిపోతుంది. అది పెట్టిన ప్రయోజనం ఏముండదు, తల పలుకుతుంది. ఇంకోటి మీరు బాగా గమనించి చూడండి, బ్రెయిన్ డెడ్ అవుతుంది అని ఎప్పుడు సరి చేస్తలేడు ఈ రోజు. ఏమంటారు, హాస్పిటల్ పోతే బ్రెయిన్ డెడ్ అయింది, మీరు ఏమైనా పిల్లలు ఏమంటే అవయవాలు దానం చేస్తారా, కిడ్నీ ఇవన్నీ అడుగుతూ ఉంటారు. అంటే బ్రెయిన్ డెడ్ అయిందంటే మనం ఇక మన పనికిరామన్నట్టు లెక్క. మీరు హార్ట్ తీసి హార్ట్ పెడుతున్నారు, కిడ్నీలు తీసి కిడ్నీలు పెడుతున్నారు, లివర్ తీసి లివర్ పెడుతున్నారు, ప్రతి భాగాన్ని కూడా పెట్టి సరి చేస్తున్నారు. కానీ దీన్ని మాత్రం పెడుతున్నారా? లేదు. బ్రెయిన్ డెడ్ అయిందంటే మనం పనికిరాము ఈ సమాజంలో, మనం పోవాల్సిందని అనుకుంటున్నాం. ఇట్లా మీరు ప్రతిదీ కూడా ఖచ్చితంగా ట్రాఫిక్ రూల్స్ బాగా పాటిస్తే మనము సేఫ్గా ఉంటాం. ఈ రోజు ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళామంటే మనం వచ్చిన దాకా నమ్మకం లేదు, మంచిగా ఉంటేనే. ఇక అది మన ఇష్టం వచ్చినట్టు పోతే. ఇంకోటి నడుచుకుంటూ పోతుంటాం పెడెస్ట్రియన్. ఇప్పుడు అంటే మన తండ్రి ఇక్కడ చేవెళ్లలో జీబ్రా క్రాసింగ్ లేవు లేవు సిటీలో మీకు తెలిసిన చాలా మంది కూడా జీబ్రా క్రాసింగ్ అని ప్రతి జంక్షన్ దగ్గర వేస్తారు. అక్కడిక్కడ చూడ ఆ జీబ్రా క్రాసింగ్ మాత్రమే పెడెస్ట్రియన్ దాటాలి. పెడెస్ట్రియన్ అంటే నడుచుకుంటూ పోయేటోళ్ళం మనం, దాని మీద దాటాలి. అది లేకుంటే ఏడ దాటొద్దు. సిటీలో పోతారు మీరు అనుకోకుండా, సిగ్నల్ జంప్ చేయొద్దు, అది కూడా మోస్ట్ డేంజర్. మనం సిగ్నల్ జంప్ చేస్తే అవతల వాడి రూట్లో వచ్చేసి కూడా గుద్దేస్తాడు, అట్లా కూడా. ఇంకోటి నడుచుకుంటూ వెళ్తుంటాం చూడండి ఎప్పుడు కానీ, బండ్లు మాత్రం వ్యతిరేక దిశలో పోవద్దు వచ్చే బండ్లకు, కానీ నడుచుకుంటూ పోయేటోళ్ళు మాత్రం వ్యతిరేకంగా వెళ్ళాలి. ఎందుకు వ్యతిరేకంగా వెళ్ళాలంటే మనం నడుచుకుంటూ పోతే మనకు వాడు ఎట్లా వస్తుంది అనేది కనబడుతుంది మనకు.